Nandamuri Balakrishna నటించిన అఖండ సినిమా సీక్వెల్ అయిన akhanda two thandavam విడుదలపై మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. కోర్టు ఆదేశాల మేరకు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ సినిమా విడుదలపై తాత్కాలిక నిషేధం విధిస్తూ డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. Madras High Court division bench Akhanda two cinema theatrical, digital విడుదలన్నింటినీ నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ ఎస్ఎం సుబ్రహ్మణ్యం మరియు జస్టిస్ సి కుమరప్పన్లతో కూడిన డివిజన్ బెంచ్ ఈ ఆంక్షలను విధించింది. ఈ కేసులో పిటిషనర్గా ఉన్న ఎరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ పక్షాన కోర్టు ఈ తీర్పుని ఇచ్చింది. ఎరోస్ సంస్థ ప్రధానంగా fourteen reels plus fourteen reels plus ఎల్ఎల్పిపై తీవ్ర ఆరోపణలు చేసింది. సినిమా నిర్మాతలు తమకు చెల్లించాల్సిన ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించకుండానే సినిమాను విడుదల చేయడానికి ప్రయత్నిస్తున్నారని ఏరోస్ ఆరోపించింది. ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్కు అనుబంధ సంస్థ అయిన fourteen reels plus L L P cinema విడుదల ప్లాన్ చేసిందని ఎరోస్ వాదించింది. ఎరోస్ ఇంటర్నేషనల్ తరపున సీనియర్ కౌన్సిలర్లు పిఎస్ రమణ మరియు ఏఆర్ఎల్ సుందర్సులు సమర్థవంతంగా తమ వాదనలు వినిపించారు. డివిజన్ బెంచ్ ఆదేశాల ప్రకారం కోర్టు తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు akhanda two సినిమాను ఏ రూపంలోనూ విడుదల చేయడం అసాధ్యమని అంటున్నారు.